కూతురు పైనే కన్న తల్లిదండ్రులు కాలయముడైపోయారు. చాలా దారుణాతి దారుణంగా ఆ కన్న కూతురు పైన తల్లిదండ్రులు పాల్పడ్డారు. ఈ ఘటన జగిత్యాల జిల్లాలో చోటు చేసుకుంది. జగిత్యాల జిల్లాలో ఇప్పుడు ఈ కిడ్నాప్ కలకలం రేపుతోంది. వెల్గటూరు పోలీస్ స్టేషన్లో తల్లిదండ్రులపై కూతురు ఫిర్యాదిచ్చింది. పెద్దపల్లి జిల్లా బసంతనగర్ పాలకుర్తి గ్రామానికి చెందినటువంటి తమ్మిశెట్టి ప్రియాంక వెల్గటూరు మండలం రాజక్కపల్లెకి చెందినటువంటి మర్రి రాకేష్ తో ఆరేళ్లుగా ప్రేమ వ్యవహారం కొనసాగిస్తోంది. అయితే పెద్దలు ఒప్పుకోకపోవడంతో జూలై రెండున రాకేష్, ప్రియాంక ఇద్దరు ప్రేమ పెళ్లి చేసుకున్నారు. ప్రియాంక గర్భవతి కావడంతో ఆసుపత్రిలో చూపిస్తామని నమ్మబలికి తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఆసుపత్రిలో చూపించి తిరుగు ప్రయాణంలో కూతురిని కిడ్నాప్ కు యత్నించారు. స్థానికుల సాయంతో ఆ తల్లిదండ్రుల దగ్గర నుంచి ఆ కూతురు తప్పించుకుంది. ఆ తర్వాత తల్లిదండ్రులపై ఫిర్యాదు చేసింది.
నా పేరు మర్రి ప్రియాంక, నా భర్త పేరు మర్రి రాకేష్. మేము గత ఆరు సంవత్సరాల నుండి ప్రేమించుకున్నాము. ప్రేమించుకున్న తర్వాత వాళ్ళ క్యాస్ట్ ఎస్సీ కాబట్టి మా అమ్మ నాన్న మా వివాహానికి అంగీకరించలేదు. రాకేష్ వాళ్ళ అమ్మ నాన్న మా వివాహానికి అంగీకరించి మా వివాహాన్ని ఒక గుడిలో జరిపించడం జరిగింది. వివాహం జరిగిన తర్వాత మేము రాజకపల్లి గ్రామంలోనే ఉంటున్నాము, ఇక్కడే ఉంటున్నాము. మా అమ్మ కొన్ని రోజుల తర్వాత మాకు ఫోన్ చేసి మాట్లాడింది. మంచిగా మాట్లాడి మీ భక్తిగా మీరు బ్రతకండి అని మమ్మల్ని వదిలేసింది. వదిలేసిన తర్వాత నేను ఒక టూ మంత్స్ క్రితంగా కన్సీవ్ అయ్యాను. కన్సీవ్ అయిన తర్వాత మా మమ్మీకి ఫోన్ చేసి చెప్పాను. చెప్పిన తర్వాత ఆమె ఒక రెండు మూడు సార్లు మా ఇంటికి వచ్చి మాట్లాడింది. మా ఇంట్లో అందరితో మాట్లాడి మమ్మల్ని అందరినీ నమ్మించింది. నమ్మించి సరే నేను కూడా హాస్పిటల్కి వస్తాను, మళ్ళీ ఎప్పుడు వెళ్తారని మమ్మల్ని అడిగిన తర్వాత మేము డేట్ చెప్పినాక ఆమె ఆ డేట్కి జగిత్యాల హాస్పిటల్కి మా మమ్మీ అక్కడికి వచ్చింది. అక్కడికి వచ్చి ఆమె ఫోన్లు మాట్లాడింది, కానీ మాకు అర్థం కాలేదు. మాకు అర్థం కాలేదు. ఆమె ఫోన్లు మాట్లాడింది వాళ్ళతోని. మా బావ మా డాడీతోని ఫోన్లు మాట్లాడి వాళ్ళు ముందే మాకన్నా ముందే ప్లాన్ వేసుకొని ఒక ప్లాన్ ప్రకారంగా వాళ్ళు అలా వచ్చారు. కానీ మాకు తెలియక మా అమ్మని నమ్మాను నేను. నమ్మి మేము వెలుగటూరు బస్సుకు రావాలనుకున్నప్పుడు ఆ బస్సు మిస్ అయింది మాకు. మేము ధర్మారం బస్సుకు వస్తున్నప్పుడు రాజరంపల్లిలో దిగి మళ్ళీ ఇక్కడికి రాజ రజకపల్లికి రావాలనుకున్నప్పుడు రాజరంపల్లిలో దిగి అక్కడ మా మమ్మీ మా అత్తమ్మని వాష్రూమ్ కని తీసుకెళ్ళింది. తీసుకెళ్ళిన తర్వాత నేను అక్కడనే నిల్చొని చూస్తున్నప్పుడు మా బావ ఉన్న మా డాడీ వచ్చి నన్ను కిడ్నాప్ ప్రయత్నం చేశారు. అక్కడున్న స్థానికుల ద్వారా నేను తప్పించుకొని నేను మా అత్తమ్మ నేను కలిసి ఒక చోటుకి వెళ్ళి హండ్రెడ్కి డయల్ చేశాము. చేసిన తర్వాత వాళ్ళు వచ్చి మమ్మల్ని రక్షించారు. నాకు నా కుటుంబానికి మా అమ్మ, మా డాడీ, మా బావ వలన ప్రాణాపాయం ఉంది గనుక మీరు రక్షించగలరని నా మనవి.